పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అందరు కూడా నమస్కారం. అమ్మా ఇగో నేను చెప్తా, మీ అన్నిటికి చెప్పిపోదామని వచ్చిన, నాకు తెలుసు మీ అందరు కోపం ఉంటుందని. ఇప్పుడు ఈ అవ్వున్నది కావేది ఈడుండే ఏడున్నది, ఈ అవ్వకు పింఛన్ రాలేదు, దానికి ఇప్పుడు మనం ఏం చేస్తాం చెప్పు. మా సంసారం పెట్టి 2 నెలలు అయింది. 4 నెలల గవర్నమెంట్ వచ్చి 2 నెలల నుంచి ఎలక్షన్ నడుస్తుంది భారతదేశం అంతా. అమ్మ నువ్వు చెప్పని కదా, ఇప్పుడు మీకు 10 ఏళ్ళ నుంచి పింఛన్ ఇయ్యలే, నువ్వు 2 నెలలు కాదు మా పార్టీ సంసారం పెట్టి మమ్మల్ని అంటే ఎట్లా ఇప్పుడు నువ్వు మాకు సమయం ఏంటి? నేను ఎక్కలే, నేను ఓడిపోయినా, నన్ను ఓడగొట్టిరు మొన్న మీరు. నేను ఓడిపోయినా, నాకు తెలుసు నేను ఓడిపోయినా. ఎందుకు ఓడిపోయినా అంటే మీకు పింఛన్లు ఇయ్యరు, కాంగ్రెస్ పార్టీకి వెళ్తే అని భయం పెడితే మీరు ధనాధనాలకి వేసిర్రు. నాకు కొంతమంది వేసిర్రు, కొన్ని ఏం ఎట్లున్నది కానీ వేస్తేనే కొన్ని ఓట్లు వచ్చినాయి. అయినా బాధ లేదు, నేను ఓడిపోయినా కానీ నేను మీకు అందుబాటులో ఉంటున్నా. పువ్వుడు ఓడిపోయినా అందుబాటులో ఉన్నాడా? మీ ఊరికి ఎప్పుడైనా నచ్చి వస్తున్నాడు ఇటు పేరు వినిపిస్తున్నదా? ఏమమ్మా ఎలా నన్ను ఓడగొట్టి ఆడు కూడా ఓడిపోయిండు. ప్రశాంత్ రెడ్డి ఆ పువ్వు గుర్తు ఆమె ఇద్దరు మేనత్త మేనల్లుడు, వాళ్ళిద్దరు డ్రామాలు చేసి ఓట్లు ఇరగొట్టి నన్ను ఓడగొట్టిపోయారు. ఓట్లు ఇరగొట్టిర్రు, ఎన్ని చెప్పాను అని తప్పులు చెప్పి ఓడగొట్టి నేను ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఓడగొట్టిన పత్తకు లేదు, నేనే ఉన్నా. నేను లంగన దొంగ నన్ను నమ్మురు, నేను 5 ఏళ్ళు నేనే పని చేసి పెట్టాలి మీ అందరికి ఏమైనా పని అయితే. నమ్ముతారా లేదా?
నమ్ముతాం నమ్ముతాం.
మాకు పింఛన్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పింఛన్లు రావని చెప్పి భయపెట్టిర్రు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పింఛన్లు వస్తున్నాయి, మీ కరెంట్ బిల్ కూడా మాఫ్ అయింది అందరికి. మాఫ్ కాలే అంటే ఒక్కిద్దరికి కాదు, రేషన్ కార్డుకి ఒకటే అవుతుంది. ఒక్క రేషన్ కార్డుకి బియ్యం కార్డుకి ఒకటే అవుతుంది. అరే అమ్మ నేను మాట్లాడి నేను వచ్చి 2 నెలలు కాలే, నాకు సమయం రేషన్ అన్ని ఒక్కసారి ఎట్లా నాకు తెలుసు. మీ నా బాధ నా మాట విన్నాక మీరు చెప్పుర్రిగా, మీ నా మాటల మీ బాధలు కూడా అన్నీ చెప్తా. నేను ఊరూరు తిరుగుతున్నా, రోజు పొద్దున్న లేస్తే ఇదే పని అది.
పింఛన్ ఇస్తూ కరెంట్ బిల్ మాఫ్ అయింది. మీ సిలిండర్ కూడా 420 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుంది అనుకో, ఇక 920 కట్టే 500కే కొనుక్కోవచ్చు మనం సిలిండర్. రెండు మూడోదిగా బస్సు ఫ్రీ అయింది. మొన్న ఖాళీ ఉండే బస్సులు ఇప్పుడు అందరు ఆడవాళ్ళంతా ఫ్రీగా ఫ్రీ ఉన్నది కానీ బాగా ఎక్కుతున్నారు. దానికి మేమేం చేస్తాం, సర్కారు ఏం చేస్తుంది? మీరు కొద్దిగా పాతగా ఎట్లా పోతున్నారు ఇప్పుడు అట్లా పోతే మంచిగా. అది దవాఖానలకు పోతే 10 లక్షలు ఉచితమైంది. అన్నిటికన్నా పెద్ద రెండు ఉన్నాయి పథకాలు, మూడు. ఏం పథకాలంటే రైతుకు రుణమాఫీ కావాలి 2 లక్షలు. అది ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, ఆగస్టు 15 లోపల చేస్తామని చెప్పిండ్రు. అది దాన్ని నమ్ముర్రి మీరు. ఇక నేను చెప్పిపోయినాను, రేపు ఆయన వస్తాడు కారాయన వచ్చి ఏం చెప్తాడు, ఎలక్షన్ అయితే చేయరని చెప్తారు. అమ్మ ముఖ్యమంత్రి చెప్పిండంటే పని అవుతుంది. ఆయన డేట్ కూడా చెప్పిండు, ఈ డేట్ లోపల చేస్తా అని. అమ్మ చెప్తా. ఇక ఇది వచ్చినాక అన్ని రైతులకే మాకు లేవా అని కొంత భూమి లేని పేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా సంవత్సరానికి 15,000 ఇచ్చే ఉంది కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది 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 అంటున్నా. కాకపోతే సమయం కావాలా. రెండు మూడో విషయంకి వచ్చేసరికి మీకు 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఉన్నది కానీ మీకు బిఎఫ్ కరెంట్ ఇవ్వాలి. ఏ బిఎఫ్ కరెంట్ వాళ్ళకి ఇవ్వలేరు వాళ్ళు. మేము ఇప్పుడు మిరుక్కు ఎలక్షన్ అయిపోతుంది అంటే భారతదేశం అంతా కూడా ఎలక్షన్లు నడుస్తున్నాయి, మిరుక్కు అయిపోతుంది. అయిపోయినాక 2 నుంచి 3 నెలల లోపల మీకు బిఎఫ్ కరెంట్ ఇప్పించే బాధ్యత నాది. బిఎఫ్ కరెంట్ రావాలా. బీడీ కార్మికులకు ఎవరికైతే 2014 కింద ఉన్న వాళ్ళకి పింఛన్ రాలే వాళ్ళకి పింఛన్ రావాలా. మళ్ళీ 2,500 ఆడబిడ్డలకు ఇస్తామని చెప్పినాం, పింఛన్ రాని వాళ్ళకి ఇంట్లో ఆడబిడ్డలకు ఆ పథకం కూడా ఇవ్వాల్సింది ఉన్నది. మేము ఒక్కటే మీకు అది ఏం అడుగుతున్నామంటే మా పార్టీ పురుడు వస్తువు కేవలం 2-3 నెలలు అయింది, మాకు ఒక 6 నెలల సమయం ఇవ్వాలా లేదా? అదొక్క సమయం ఇయ్యుండ్రి. నేను ఓడిపోయినప్పటి నేను మీకు అందుబాటులో ఉంటున్నా, పని చేసి పెట్టే బాధ్యత నాది. నమ్ముతారా?
నమ్ముతాం.
అంటే ఏ అవసరం వచ్చినా నా దగ్గర రావచ్చు, మీకు పని చేసి పెడతా. నైలు మస్తు మందికి తెలుసుడా, తెలుసా? నైలు ఏడు ఉంటుందవా? తెలియదు లోళ్ళకి తెలియదు. నైలు మోడతాడు కదా, నేనుంటా. పువ్వు గుర్తా ఏడుంటుంది? ఎప్పుడైనా పిలిచిందా కలుస్తుందా మీకు? వాళ్ళ కోట పువ్వు గుట్టు కోటేస్తే వాళ్ళని అడుగుతారు ఏమన్నా పని ఉంటే, ఏదో మంచిగా చెప్పొచ్చిన మమ్మల్ని ఓడగొట్టిర్రని. అయినా మీకు పని చేసి పెడతా. కానీ ఇప్పుడు మీ పురాణి పేటకైనా పని కావాలా? నేను ఎవరు ఈ చెరువు నింపాలనుకో నీళ్ళతోని, నువ్వు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అడుగుతా, సార్ నాకు ఈ చెరువు నిండాలా, నువ్వు ఓడిపోయినావు కదరా నీకెందుకు అంటాడు. ఏమమ్మా నేనంట, నేను ఓడిపోయినా సార్, మొన్న ఎంపీ ఎలక్షన్లో ఈ పురాణపేట వాళ్ళ గట్టి ఓట్లు వేసిర్రు సార్, వాళ్ళని పాపం వాళ్ళని కాపాడుకోవాలి సార్ అని చెప్తా. ఆ చెప్పేందుకు నన్ను బలవంతుని ఏమని అడిగినా వచ్చినా కానీ నన్ను గెలిపిమని నేను రాలే, నేను పోటీ చేస్తలేదు. సర్కార్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు అక్కడ, ఏదైనా పని కావాలంటే ముఖ్యమంత్రితోనే అవుతుంది. ముఖ్యమంత్రికి వెళ్ళి బాల్కొండకి వెళ్ళిపోయేటోని నేను.
మీరు నన్ను బలవంతం చేస్తూ పోయి అడుగుతా, ఇక నన్ను కాననే కానకపోతే నేను ఎందుకు పోతా, నాకేం కర్మ పట్టిందో తప్పుడు కూర్చుంటా. ఒకసారి అయిపోయింది, రెండోసారి అడుగుతున్నా, కొంచెం నమ్మి మా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కోటేయండి, మీ ఊరికి పని చేపించే బాధ్యత నాదని చెప్పి చెప్తున్నా. ఉంటారా? ఏమమ్మా 10 ఏళ్ళు పింఛన్ రాలేదు, 2 నెలల వచ్చిన అడుగుతావు గట్టిగా. ఏ ఐకే అడుగుతున్నా. ఏ అనిలు? ఇవ నేను అనిల్ అంటే ఏడుకొచ్చే అనిల్ అనుకుంటున్నా. అమ్మ నేను మీరు తింటే 2 నెలలు అయిందో 6 నెలల సమయం అని అడుగుతున్నా, ఇచ్చేది కొట్లే అమ్మ. మరి సార్ ఎందుకు కొట్లే? మేము వచ్చినామనే కదా కొట్లే, దొంగతనం బంద్ చేయించినాం కదా. మీకు తెలియకుండా ఎకరానికి 3000 రూపాయలు మీ పైసలు తిన్నారు వాళ్ళు, మత్తు తిన్నారు. మేము తినలేము, మమ్మల్ని నమ్ముర్రు అంటున్నాం. మీరు వాళ్ళు తిన్నాడు, ఓటుకు 2000 3000 ఎంగనే వేసినాడు, ఓదిచ్చి ఇచ్చినట్టు ఇంట్లోకి వెళ్ళి దొంగ పైసలు. మీ పైసలే 1,00,000 రూపాయలు తిన్నాడు మీ ఇంట్లోకి వెళ్ళి తిని మీకు 2000 ఇచ్చి మీరు ఓటు వేసారు పాపం అని. మేమేమో తిననోళ్ళము, మేమేమో చెడిపోయినాం పైసలు లేక. ఇప్పుడు చేస్తారా లేదా? కొంచెం అందరు నిలబడరు గట్టిగా. ఏ పని చేపించే బాధ్యత నాది. శివ ఉన్నాడు, సురేష్ ఉన్నాడు, వాళ్ళ దగ్గరకు పోతే నా దగ్గర తీసుకొస్తారు. ఇగో అమ్మ వాళ్ళు ఏపీ ఇగో ఇను అన్న, వాళ్ళు వెళ్ళకపోతే మీరు నా ఇంటికి రండి. అయ్యే దొరకకపోతే కూర్చో, బువ్వ పెడితే నా ఇంటికాడ నీకు గుత్తా పెట్టారు. నువ్వు చూడు రేపు నువ్వు అయినాక బువ్వ టైంలో పోతే నీ తిన్నావని అడుగుతారు, తిని తిడితే పడతారు, లేకుంటే బువ్వ పెడతారు. ఆడే కూర్చో, వాళ్ళు పట్టరు పట్టరు. మనకి నిలబడతారు కదా గట్టిగా. పోయేస్తా మరి మమ్మల్ని బలవంతునేయండి. మీరు గాడి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఓటేసి మీ పనులు అడుగురు నన్ను. నేను చెప్తూనేందమ్మా, ఆయన నాకు ఆ పిల్లాడి నాకపోతే నా దగ్గర రమ్మంటున్నా. ఏమమ్మా నా ఇల్లు బాగా దూరం లేదు, తిండి పెట్టి పంపిస్తా. నీకు ఆటో కిరాయి లేదంటే ఆటో కిరాయి కూడా ఇచ్చి పంపిమని చెప్తా. అంటే నీకు బస్సు నా ఇంటికాడ రావాలి, ఈ బొగ్గలని తిరగాలి, తిరగదు కదా. నువ్వు భీమగలంటే పోతావు, కమ్మర్కి వెళ్ళి మళ్ళీ ఇటు రావాలి కదా. పోతూ అట్లుండే అన్ని బొగ్గలు బొగ్గలు ఎడికలు తిరుగుతుంది బస్సు, నీకు ఆరుమూరు వాళ్ళు దొరుకుతుంది. కానీ సరే అమ్మ పోయి రావాలా మరి? నిలబడతారా గట్టిగా? ఏం కదా మళ్ళా చెప్తారు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ అని చెప్పి మిమ్మల్ని భయపడతారు. మళ్ళీ భయపడకుర్రి, కాంగ్రెస్ పార్టీ వేస్తా అని చెప్తున్నది. అదే మళ్ళీ చెప్తాను నేను నీకు.
బిందె నీళ్ళు రాలే, ఆనవాట నీళ్ళని చూపించి ప్రశాంత్ రెడ్డి నేనే తెచ్చినని చెప్పిండు.
ఇగో నాకు బాధలని తెలుసు, నేను మాట్లాడితేనే. ఇప్పుడు పాలు ఎక్క తిట్టినానికి ఎలక్షన్ తిట్టినట్టు నేను ఇప్పుడు ఏం మాట్లాడా, ఎదుటి మాట్లాడ, నేనేం చెప్తాను మీకు చెప్పిన. నేను ఇది ఒక్కటే కాదు, ఈ జాగిర్యాల, ఈ కుక్కల, ఈ ఊర్ల ఈ పెద్ద పెద్ద చెరువులు నింపుకుంటే రెండో పంట పండి అందరం బతుకుతాం. ఆ దానికి నా మనసు దాని మీద పెట్టినా, ఇప్పుడే ఏపీకి పెట్టినా, కాకపోతే నేను ఇంటికాడ వచ్చి దీన్ని ఏపించే ప్రయత్నం నేను చేస్తాను. నా మనసులో పెట్టుకున్నాను, అడిగినా కాబట్టి చెప్తా. ఇంత పెద్ద చెరువు నది నింపుకుంటే రెండో పంట పండుతుంది.
పండుతుంది. బిందె నీళ్ళు రాలేదు, బిందె నీళ్ళు రాలేదు.
బిందె నీళ్ళు చేపించినా అది ఉన్నది. నేను చెప్పిపోను ఇప్పుడు, ఎందుకంటే నేను ఓడిపోయినా, నాకు అంత పెద్ద అధికారం ఉండదు. కాకపోతే పార్టీ అధికారంగా మీ అందరికి ప్రయత్నిస్తాం. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత నా ఓటుకు వస్తా అప్పుడు. సరే అమ్మ, పోయేస్తాం. మరి ఎప్పుడు 5 ఏళ్ళకు కూడా గెలిపించాలి మళ్ళీ నన్ను. మంచిది.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చెను మనకే, ఎంతో చేసే తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా.
టెన్షన్ ఆగలే. ఇంకా నేను చెప్తా అన్ని అమ్మ, నేను అన్ని చెప్తా, చెప్పినాక నువ్వు అడుగున్నాను. నాకు 10 నిమిషాలు టైం వేస్తే అన్ని చెప్తా. రెండు నేను 10 నేను అద్దగా నిలబడ్డా మన మేము కూర్చున్న పెట్టినా మళ్ళీ వచ్చి అందుకున్నారు. ఇక ఉర్రితే పంచాయతీ అవుతుంది మళ్ళీ, ఎందుకంటే నాన్న నిలబడ్డాం. మేము అమ్మ, మేము టిఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నది. మేము సంసారం పెట్టి 4 నెలలు అయింది. 4 నెలల 2 నెలలు ఎలక్షనే నడుస్తున్నది. గావా అంటున్నది 4000 పింఛన్ ఇస్తాను ఇయ్యలేవన్నది. నాకు ఓట్లు ఎన్ని పడ్డాయి ఈ ఊర్లో? 100 200 ఓట్లు వాళ్ళు ఇంత పెద్ద ఊర్లో నాకు అన్ని అటే వేసిర్రు. నేను ఇటు ఓడిపోయినా కానీ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఓడిపోయినాక మీ ఊరికి రావడం నేను 4వ సారి. మరి పువ్వు గుర్తులు ఇప్పుడు వచ్చిన గుర్తులు ఓడిపోయినాక ఒక్కసారి నచ్చిందా పోటీ చేసినామా మీరు ఆలోచించుకోరు. వచ్చిందా పోటీ చేసినామే? మేనత్త మేనల్లుడు ఇద్దరు డ్రామాలు కలిపి నన్ను ఓడగొట్టిర్రు. అర్థమైంది? ఆమె మేనత్త పువ్వుకెళ్ళి పోటీ చేసినామే, కారుకెళ్ళి గెలిచిన ఆయన మేనల్లుడు, ఇద్దరు కలిసి నన్ను ఓడగొట్టిర్రు. ఇద్దరు ఒక్కసారి కూడా రాలే. నేను 4 సార్లు వచ్చిన మీ ఊరికి, వెనుక మంచుకో చెడుకో దేనికో వచ్చిన.
ఇవాళ కూడా ఎందుకు వచ్చినా నేను పోటీ చేస్తలే, నేను పోటీ లేను. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మనకి ఇక్కడ పని కావాలంటే వాళ్ళతో కావాలా, కాంగ్రెస్ పార్టీతోనే అవుతుందా, వేరే వాళ్ళు చేస్తారా? వాళ్ళు చేయాలమ్మా పని మీకు? కాంగ్రెస్ వాడు వేయాలి కదా ఏదైనా పని కావాలంటే. మీ ఊరికి ఏదైనా పని కావాలంటే నేను ముఖ్యమంత్రి దగ్గరకు పోతా, సార్ నాకు ఈ పని చేయంట. ఆయన ఏమంటాడు, నిన్ను ఓడగొట్టిరు కదా నీకు బుద్ధి లేదా అంటాడు. నేనంటా సార్ నేను కొద్దిలా ఓడిపోయినా, అలా దొంగ పైసతో ఓడిపోయినా, నాకు ప్రజలందరూ ఎవరైతే విచక్షణతో ఓటేయాలో నాకు వేసిర్రు సార్. మొన్న పార్లమెంట్లో కూడా మన కాంగ్రెస్ పార్టీ గట్టి ఓట్లు వేసిండ్రు, మా పల్లికొండకు మద్దతు నన్ను అడిగేందుకు నేను వచ్చిన. నన్ను బలవంతుని చేస్తాగా నేను పోయి మీ అంతకు అడుగుతాడా? ఏమమ్మా మీరు నన్ను బలవంతుని చేయాలా? గాడిది గడ్డేసి ఆవుకు పాలు విండుతారావు. మీరు ఇప్పుడు మంచికో చెడుకో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. నేను లంగలమో దొంగలమో 5 ఏళ్ళు అయితే మా వాళ్ళదే నడుస్తుంది. మమ్మల్ని నమ్మితే ఇంతో ఇంతో చేసి పెడతాం. ఇక నాకు అధికారం లేదు, నేను వేదికల మీద వచ్చి మాట్లాడలేను, కానీ మీకు ఏదైనా పని చేసి పెట్టగలుగుతా. గెలిస్తే నా పవర్ వేరుంటుండే, ఓడిపోయినా నారాజు కాకుండా వాళ్ళ లెక్క ఇంట్లో కూర్చోలేదు, తిరుగుతున్నా. ఇవాళ కూడా మీకు ఏ పైనా చేసి పెట్టే బాధ్యత నాది. మీరందరూ అడ్లు జోకిస్తారు. పల్లికొండ అంటే ఇక్కడ తోటలు తక్కువ ఉంటాయి, పొలాలు ఎక్కువ ఉంటాయి, అందరు అడ్లు జోకిస్తారు. మీ జోకిచ్చే దగ్గర ఒక్క కిలో అన్న కడత కొట్టి రమ్మ మీరు ఆలోచించు. ఎందుకు కొట్టలే? ఎందుకు కొట్టలేరు? ఎందుకు కొట్టలే? దొంగతనం చేస్తే కాళ్ళు ఇరగొడతా గాడి దొరకలేరని చెప్పిన ఒక్కొక్కడికి. రైతులను దోపిడీ చేద్దాన్న. మీకు సరే కాంగ్రెస్ పథకాలు ఏమి ఇచ్చిందో ఏమి ఇవ్వలో పక్కన పెట్టండి, మీకు ఎకరానికి 3000 రూపాయలు మిగిలిచ్చింది కాంగ్రెస్ పార్టీ సునీల్ అని చెప్పి మీ అందరికి చెప్తున్నాం. ఎకరానికి 3000 మీ దోపిడిని అరిగట్టినాం. ఈ 3000 ఒక్కడు తినకపోతుండే, ఆడ ఆఫీసర్ తింటుండే, సొసైటీ చైర్మన్ తింటుండే, డైరెక్టర్ గారు తింటుండే, రైస్ మిల్ వాడు తింటుండే, ఇట్లా అందరు మనిషికి 500 పంచుకుంటుండ్రు ఎకరానికి. అది బంద్ చేయించినాం. నీకు 3000 మిగిలినాయి అలా అనుకున్నారు. మీ పైసలు దొబ్బి తిని మీకు వంచిరన్న విషయం మీకు అర్థం కాలేదు. నేను రూపాయి తిన్నా నాకు రూపాయి అవసరం లేదు. ఆ రోజు కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా. తింటే 2 పూటలు తింటే అరుగుతలేదు, మాకు పని లేక కారణం కూర్చుంటున్నాం. తల్లి అంటే మీ పనులు చేయించాలా? మేమేమి ఇట్లా అలవాటు చేసుకుంటాం. నాది మీ లెక్క కష్టమే ఉండే తోట, మా అమ్మ మీ లెక్క కష్టపడుతుండే. ఇంత చదువుకొని మంచిగా అయినా తెలివి తెచ్చుకున్నా కష్టపడ్డా, ఇంత మా అమ్మ తెల్ల ముఖం చేసిన. నాలో చెప్పేటోడు కూడా కావాలి కదా. సరే చెప్పి దొంగతనం చేస్తే మా తప్పు, అట్లా చేస్తలేం కదా మేము. మీకు వరిలా కడత లేకుండా చేసినాం. అమ్మ పెన్షన్ అడుగుతుంది, పెన్షన్ అయితే 2000 వస్తాయి, నీకు ఎకరానికి 3000, 5 బిగాలు ఉంటే 15,000, 2 పంటలకు 30,000 మిగిలిచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏమమ్మా మిగిలిందా లేదా?
మీరు గుర్తించాలి కొన్ని పనులు చేసినాయి. మేమేమన్నా సంసారం పెట్టి 4 నెలలు అయింది, 2 నెలలు ఏం పని అవుతలేదు. మీరు ఎలక్షన్ అయిపోతుంది, అయిపోయినాక మీకు పింఛన్ ఇవ్వమని చెప్పినాక పింఛన్లు ఇచ్చిర్రు, కరెంట్ బిల్లు ఉచితంగా 24 గంటలు వస్తుంది, రుణమాఫీ చేసేది ఉంది పెద్దది. వరకు ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించు, డేట్ కూడా చెప్పిండు. ఆగస్టు 15 లోపల మీ రుణమాఫీ అవుతుంది. కారు తిరుక్కుంటే చెప్తున్నట రుణమాఫీ చేయరని చెప్తున్నట. ఇక గంత గట్టిగా మేము చేస్తామని డేట్ ఇచ్చినాక చెప్పకుంటుంటారా? సరే ఆడు కోటి చేస్తాడు, ఆడు చేస్తాడా మరి రుణమాఫీ? మేము కదా చేయాలా. ఏదైనా అవకాశం ఉంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డితోనే అవుతుంది. మీరు నమ్మి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించుండ్రి. మరి భూమి ఉన్న కానీ భూమి లేని మనుషులం కాదా, మా కడుపు లేదని కొంతమంది మా వాళ్ళు అంటారు. ఇక్కడ భూమి లేని వాళ్ళకు కూడా ఎకరానికి 15,000 ఇస్తామన్నాం. ఎలక్షన్ కాగానే ఇస్తామని చెప్తలే. ఫస్ట్ రుణమాఫీ చేస్తారు. రుణమాఫీ చేసిన రుణమాఫీ కన్నా ముందు బియ్యం కరెక్ట్లు ఇప్పిద్దాం. 10 ఏళ్ళ నుంచి ఆడు బియ్యం కరెక్ట్లు ఇవ్వలేడు. ఎవరైతే భూమి లేని వాళ్ళకు 15,000 ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పిందో అది కూడా ఇస్తారు. ప్లస్ మహాలక్ష్మి పథకం కింద 2,500 ఇచ్చేది ఉంది. దీని తర్వాత 4,000 పెన్షన్ ఉంది. ఒకటి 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 వేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు మనం కూడా అనుకుంటాం అన్ని ఒకరు అయితే మన ఇళ్ళలో వాళ్ళకైనా పైసలు కావాలి కదా. మళ్ళీలో సంసారం ఎట్లనో గవర్నర్ సర్కారు సంసారం కూడా అట్లనే నడుస్తుంది. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీ కోటేస్తే నేను తెల్లారి చెప్పుకునేందుకు ముఖం ఉంటుంది. మా పల్లికొండలు మా కోటేసిండ్రు సార్, మీకు ఈ పని చేసిండ్రు అని. మీరు వేయకుండా చేసే బాధ్యత నాదే. మీరు మాకు ఓటేయాలని పక్కన పెట్టాం. మీ ఊరికి ఇప్పుడు ఎంతో మంది సీఎంఆర్ఎఫ్లు కావాలా, కళ్యాణ లక్ష్మి కావాలన్నా మా దగ్గరకు వస్తున్నారు. వీళ్ళు ఓటేసిర్రా, ఏ కులము ఏ ఊరు అని చూడం, కన్ను మూసుకొని పని చేయించే బాధ్యత నాది. మీరు నన్ను బలవంతుని చేస్తే నేను మీకు పని చేయించే బాధ్యత నాది. వేయకుండా చేస్తా అని చెప్తున్నా, కానీ నా మాటకు విలువ ఉండదు. దయచేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించమని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. జీవన్ రెడ్డి సార్ మన ఎంపీ సారు చాలా, ఆయన కూడా వ్యవసాయదారుడే. ఆయన 40 ఏళ్ల కింద మంత్రి, ఇప్పటికైనా వ్యవసాయం చేసుకునే బతుకుతా. ఆయన దగ్గర రూపాయలు లేవు. కాంగ్రెస్ పార్టీ ఆయన టికెట్ ఇచ్చి ఆయన గెలిపిస్తుంది. ఎందుకు? మన తెలంగాణ బాణిని ఢిల్లీలో పార్లమెంట్లో వినిపిస్తాడు, మాట్లాడతాడు, రైతుల సమస్యల మీద మాట్లాడే శక్తి ఉన్న వ్యక్తి సాక్షాత్తు ఆయన్నే వ్యవసాయదారుడు కనుక అసలు కేంద్ర మంత్రి అయ్యే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి అటువంటి గెలిపిద్దామా? 5 ఏళ్ళకు కూడా మనకు కనిపించనోని గెలిపిద్దామా? ఎంపీగా గెలిపించి 5 ఏళ్ళే కనిపించలే. మొన్న 4 నెలల కింద కనిపించిన ఆమె పోటీ చేసి ఓడిపోయింది, ఆమె కనిపిస్తలేదు. మరి వాళ్ళకి ఎందుకు ఓటేస్తారో మీరు ఒక్కసారి ఆలోచించుకోరు. కారు గుర్తోడు 10 ఏళ్ళు మనల్ని ఎండబెట్టిపోయిండు, కొన్ని ఇచ్చిండు కొన్ని ఇయ్యలే చెప్పినాయి. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ కోటేస్తే పనులు అవుతాయి, కారు గుర్తుకేస్తే పనులు అవుతాయా?
నేనైతే పోటీ చేస్తాను, నాకు సంబంధం లేదు. కానీ మీకు సేవ చేయాలంటే మాత్రం మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే నేను మీకు బలంగా ఉంటానని మాత్రం విజ్ఞప్తి చేస్తున్నా. వేస్తారా కాంగ్రెస్ పార్టీకి? ఏమమ్మా వేస్తారా? మేము రూపాయి ఇవ్వకపోవచ్చు, కానీ మీ దోపిడీ చేయాలి, దోపిడీ చేయాలి. ఇట్లా దోపిడీ చేసి పంచమంటే ఎన్నైనా పంచవచ్చు, కానీ బతికిన వాళ్ళు ఇంతే బతుకుతా, మీ దోపిడీ అయితే అది మాత్రం పక్కా. మీరు నన్ను ఆదరించురి, మీ పనులు చేసి పెట్టే బాధ్యత నాది. అందరికి వేయచ్చు, అక్కడికి ఒక్కరికి ఇద్దరికి వస్తుంది, వాళ్ళకి చేసి పెడతాం. అందరికి సర్కార్తో ఏమక్కర ఉంటుంది? ఓళ్ళ పనాలు చేసుకోవాలా, ఓళ్ళ వ్యవసాయాలు చేసుకోవాలా, ముసలోళ్ళకు పింఛన్లు రావాలా, పిల్లలకు చదువులు రావాలా, పిల్లలకు ఉద్యోగాలు కావాలా. దవాఖానలకు పోతే ఎంత పెద్దోడికైనా 10 లక్షలు కట్టమంటే అవస్థ అవుతుంది. అటువంటి పనులు మన సర్కారు దగ్గరికి వెళ్ళి చేయించుకుందాం, నేను చేపిస్తాను అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. వేస్తారమ్మా కాంగ్రెస్ పార్టీకి? ఇప్పుడు మేము ఇట్లే చెప్పినాం, మాకన్నా ముందు వాళ్ళు వచ్చి ఎట్లే ఏం చెప్పారో మీరు ఆలోచించుర్రు. ఇక చెప్తారు మన మధ్యలో భేదాలు సృష్టించేది చెప్తారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకు మాకు మీరు ఎవరు కొట్టేసిందో మీకు తప్ప వేరేవాడికి తెలియదు. మీరు ఆలోచించుకొని మాకేయాలనిపిస్తే మాకేయండి, వాళ్ళకి వేయాలనిపిస్తే వాళ్ళకి. నాకు అంత ధైర్యం ఉన్నది చెప్పేందుకు. ఎందుకన్నా చేస్తా చేపిస్తా నమ్మకం ఉంది, నేను చెప్తా. అలా లేదు, అలా ఏ పని చేయలేరు, పింఛన్ ఇప్పలు ఏం చేయలేరు. అచ్చిగా ఏం మాట్లాడినో మీ అందరికి కూడా తెలుసు. మా మాటలకు వాళ్ళ మాటలకు ఎంత తేడా ఉందో మీరు ఆలోచించి కాంగ్రెస్ పార్టీని ఆదరించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏమమ్మా వేస్తారా? పోయేస్తాం మరిగా. మొన్న బాగా తక్కువ వచ్చినాయి, అట్లా ఏ కూరి నాకు ఇకారం అయిపోయింది ఇక్కడ పల్లికొండ కాడ. ఇప్పుడు బస్సు కిరాయి ఫ్రీ అయింది, ఫ్రీ అయినా చెప్తున్నా అమ్మా, పల్లికొండ మాట్లాడుతున్నా, పల్లికొండ మీ పల్లికొండకు లేదు, మా ఊరు సావెలకు కూడా లేదు. రాసుకున్నా, మీకు మినిస్టర్కు పెట్టిన చూపెడుతున్నా అమ్మ. పల్లికొండకు లేదు, మా ఊరికి లేదు, మా సావెలకు బస్సు లేదు, మీ పల్లికొండకు లేదు. టికెట్ ఉండాల, ఫ్రీ ఇస్తామన్నాము. ఇప్పుడు టికెట్ పెడుతున్నాం, బండు బండుకు అడుగుతారు మమ్మల్ని. ఇగో అమ్మ మొన్నటిదాకా బస్సులు ఖాళీ పోయేటి, ఇప్పుడు ఫ్రీ అనగానే అక్కడికి లేని వాళ్ళు కూడా పోతున్నారు. దానికి సర్కారు ఏం చేస్తుంది? ఇచ్చే ప్రయత్నం చేస్తా, అక్కడికి లేని వాళ్ళు ఓకూరుకోవద్దు, అక్కర ఉంటేనే ఓన్రి. టికెట్ అడుగుతలేరు, అందరు పోతున్నారట దాంట్లో. మీరట కాదమ్మా, కొంతమంది, అందరు అంట్లే. ఇక అమ్మ ప్రజల దగ్గర నియంత్రణ ఉండాలి, మన దగ్గర ఉండాలా. సర్కారు ఫ్రీ చేస్తా అనేది మాట ప్రకారం చేసింది. ఇంకోటి, ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చేది ఉంది. టీఆర్ఎస్ వాడు ఏం చేసిండు మొన్న ఎలక్షన్లప్పుడు, మీ అందరికి ఇండ్లు కడతామని పేపర్ ఇచ్చిండు. నేను ఆ రోజు చెప్పిన గుడికాడ హనుమాన్ల కాడ, ఆ పేపర్ అమ్మ దానికి విలువలే అని చెప్పినా, కానీ మీరు నన్ను నమ్మలేరు. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ ఊరికి 35 నుంచి 40 ఇండ్లు వస్తాయి. ఆ 40 ఇండ్లు లేని వాళ్ళకు మీ మహిళా సంఘాలకు ఇస్తే మీరే పంచుకోండి. మీ మా వాళ్ళు పంచిండ్రు అనుకో, మమ్మల్ని బండు బండు తిడతారు మీరు. వాళ్ళు మీ చుట్టాలకు ఇచ్చుకున్నారు, మీ బామ్మర్దులకు ఇచ్చుకున్నారు, మీ దోస్తులకు ఇచ్చుకున్నారు అని.